కూర్చో. ఈ అద్దం కదులుతా ఉందండి, ఈడ ఇది ఉందండి, కనిపిస్తుందా? ఇప్పుడు నిలిచిందండి, ఇప్పుడు కనిపిస్తుందిగా. ఈ అద్దం అనేది మనస్సు అండి, ఇది వంకాయ అండి, ఈ వంకాయ అండి. ఇప్పుడు ఏమైంది? అద్దం నిలిచింది, వంకాయ ఏమైంది? స్పష్టంగా అయిందా? వంకాయ స్పష్టమైనదా? ఇప్పుడు వంకాయ స్పష్టమైంది. ఈ ఈడ మనస్సు ఉంది కదా, మనస్సు నిలిచిపోయి ఉందిగా. మనస్సు నిలిచిపోయి ఉందంటే నిలిచిపోయిన మనస్సుతో పాటుగా ఇంకేముంది అక్కడ? చైతన్యం ఉందిగా. అంటే చైతన్యం ఇప్పుడేమవుతుంది అక్కడ? స్పష్టంగా ప్రకటమవుతుంది. చైతన్యము స్పష్టంగా ప్రకటమవుతుంది. ఈడ మనస్సు ఉందిగా, ఆ మనస్సు కదలట్లేదు. కానీ మనస్సుకి మనస్సులో వంకాయ అంటే ఏమని అభిప్రాయం ఉంది? దానికి ఇష్టమనే అభిప్రాయం ఉంది. మనస్సుకి ఇష్టమనే అభిప్రాయం ఉంది. మనస్సుకు ఇష్టమనే అభిప్రాయం ఉన్న కారణం చేత ఈ మనస్సు ఈ వంకాయ రెండు ఏకమైపోయినాయి. ఇప్పుడు మనస్సుగా లేదు, వంకాయే ఉంది. ఇప్పుడు ఇప్పుడు చైతన్యం ఉంది. చైతన్యం వంకాయ రెండే కనిపిస్తున్నాయి. ఈ మనస్సుకు ఇష్టం కాబట్టి ఈ వంకాయ ఇష్టమైపోయింది. ఇప్పుడు వంకాయ కూడా కనిపించట్లేదు ఇప్పుడు, ఇంకా అది ఇష్టమే కనిపిస్తుంది. అది ఇప్పుడు ఈ ఇష్టం కాబట్టి ఆ ఇష్టం అనేటువంటిది ఆ చైతన్యం యొక్క ఆనంద స్వరూపం అనేటువంటిది ఇష్టం. నీకు ఏది కనిపించాలన్నా ఆనందం అనేది ఏది కావాలన్నా కూడా ఆనందం అనేటువంటిది ఆనందమయ కోశంలో భాగం. ఆనందమయ కోశం అంటే ఆనందము, దాని స్వరూపం, అది ఇప్పుడు బయటపడుతుంది. అంటే ఇప్పుడు నీకేమైంది? వంకాయలో ఆనందం ఉండేది బయటపడిందా, లేదా నీలో ఉన్న ఆనందం బయటపడిందా? నాలో ఉన్న ఆనందం బయటపడిందే కానీ వంకాయ వలన ఆనందం వచ్చిందా? వంకాయ వలన కానీ ఆనందం వచ్చుంటే రెండో వంకాయ కూడా తింటే నీకు ఆనందం కలగాల, నాలుగో వంకాయ కూడా తింటూనే ఉండాలి, ఇంకా నీకు ఆనందం కలుగుతుంది కాబట్టి. కానీ నీకు అట్లా కలుగుతుందా? నీకు ఆ కలిగిన ఆనందం ఎక్కడి నుంచి కలిగిందంటే నీ స్వరూపం నుంచి కలిగింది. తిరుమలకు పోతావు, తిరుమలలో వెంకటేశ్వర స్వామి దర్శనానికి పోతావు. వెంకటేశ్వర స్వామి దర్శనానికి పోతే క్యూలోకి వెళ్ళిపోయినావు. ఇప్పుడు ఇంకా డేరుగా బంగారు వాకిలు దాటుకుని లోపలికి పోతున్నావు. అప్పుడు ఎలా ఉంటుంది నీ మనస్సు? ఏకాగ్రమైపోయి ఉంటుంది. ఏకాగ్రమైపోయి రూపం చూడాలని ఉంటుంది. అప్పుడు రూపం చూస్తా అంటే వీడికి ఏమన్నా వీడి వీడి దృష్టిలో ఏమన్నా ఉందా? వీడి దృష్టిలో ఏమీ లేదు. ఇప్పుడు ఏమీ లేని స్థితి ఏర్పడినప్పుడు అక్కడేమున్నది?
చైతన్యం స్పష్టంగా కనిపిస్తున్నది. అంటే మనస్సు ఏకాగ్రమై మనస్సు ఏకాగ్రమై చైతన్యము స్పష్టముగా ప్రకటింపబడుచున్నది. చైతన్యము స్పష్టముగా ప్రకటింపబడిన కారణము చేత అక్కడ వెంకటేశ్వర స్వామి కనిపించి ఆ వెంకటేశ్వర స్వామి ఈ చైతన్యము రెండు ఏకమైపోయినాయి. అదే దేవుడు అనే భావన నీకుంది కాబట్టి అప్పుడు దైవ భావన నీకు ఏర్పడినది, దానివలన నీకు ఆనందం కలిగినది. అప్పుడు నువ్వు ఏవైతే కోరికలు కోరుకున్నావో అవి నువ్వు శుద్ధమైన స్థితిలో ఉన్నావు కాబట్టి ఆ కోరికలు నెరవేరుతాయి. అటువంటి ఏకాగ్రమైన స్థితితో నువ్వు ఇక్కడే కూడా ఉంటే నీకు అది ఇప్పుడు కూడా నెరవేరుతుంది. అర్థమైందండి? అది నిజమైనటువంటి ఆనంద స్వరూపం. ఇప్పుడు సాతిశయ ఆనందం అంటే ఈ ఇప్పుడు ఈ రూపముల చేత కలిగిన ఆనందం. రూపమును చూచి రూపమును చూచినప్పుడు నీకు మనస్సు ఏకాగ్రత కలిగి నీకు ఆనందం కలిగింది. అంటే దీన్ని ఏమంటున్నారంటే ఒక ఒక వస్తువు చేత వస్తువును చూచి నీ మనస్సు ఏకాగ్రం కలిగింది. వస్తువును చూచి నీ మనస్సు ఏకాగ్రం కలిగిన కారణము చేత దానిని సాతిశయము అంటారు. సాతిశయము అంటే ఒక ఒక పరిధిలో ఉండేటువంటి దాని మూలముగా వీడు మనస్సు ఏకాగ్రమై వీడికి ఆ ఆనందం కలిగినది, దాన్ని సాతిశయ ఆనందం అంటారు. అయితే ఇప్పుడు జ్ఞాని అయినటువంటి మహాత్మునికి విషయమే లేదు. విషయం ఏముంది అతని దృష్టిలో? అతనికి విషయము లేదు. విషయము లేకుండానే శాంతిగా ఉంటాడు. విషయము లేకుండా శాంతిగా ఎందుకున్నాడు? ఆ మనస్సు ఉందే, ఆ మనస్సు అనేటువంటిది ఏమైపోయిందంటే అది మనస్సు అమనస్కమైపోయింది. మనస్సు మనస్సు కాకుండా అయిపోయింది. అందువలన విషయములు అనేటువంటివి కూడా లేవు. ఉన్నటువంటివన్నీ కూడా అది విషయములు కాకుండా కేవలం ఆభాస రూపంగా కనిపిస్తున్నాయి. ఉన్న తన చైతన్యమే ప్రకటమగుచున్నది. ఇప్పుడు అతనికి విషయం ఏముంది? విషయం అనేది తన స్వరూపమే విషయం, తన స్వరూపమే విషయం, తన స్వరూపమే ఆనందం ఇప్పుడు అవుతుంది, ప్రకటింపబడుతుంది. దాన్ని నిరతిశయ ఆనందం అంటారు. నిరతిశయం, ఇది సాతిశయం, ఇది నిరతిశయం. నిరతిశయం అంటే ఏది లేదు, ఏ వస్తువు లేదు, ఏ విషయము లేదు, ఏమీ లేకపోయినా కూడా శాంతిగా ఉంటాడు, ఆనందంగా ఉంటాడు.
అది పరమ ఆనందం, పరమ గొప్పదైనటువంటి ఆనందం. ఆ పరమానందమైనటువంటి స్వరూపం నేను. పరమానంద రూపోహం అహమేవాహం అవ్యయ, అవ్యయమైనటువంటి స్వరూపం నేను. తరువాత ఐదవ శ్లోకం. ఓం శుద్ధ చైతన్య రూపోహం ఆత్మారామోహమేవ చ అఖండానందరూపోహం అహమేవాహమవ్యయః. శుద్ధ చైతన్య రూపోహం, నేను శుద్ధ చైతన్యం, శుద్ధ చైతన్యం. ఇప్పుడు చైతన్యం ఉందిగా, చైతన్యం అంటే ఆత్మస్వరూపమే, దాన్ని సత్ అని అంటారు. సత్, దాన్ని సత్తా అంటే ఉన్నది. ఫ్యాన్ కొద్దిగా సత్తా అప్పుడే వేసినారు, వద్దనుకున్నా సరే కొద్దిగా వే. సత్తా, ఈ సత్తాను మనలో ఇప్పుడు మీకు శరీరముతో చైతన్యం కలిసినట్లుగా ఉందిగా, కలిసినట్లుగా ఉందిగా. దీన్ని ఏమంటారంటే శరీరములో కలిసినట్లుగా ఉండేటువంటి చైతన్యాన్ని ఆభాసుడు అని అంటారు. దాన్ని ఆభాసుడు అని అంటారు. ఈ ఆభాస స్వరూపమైనటువంటి ఈ చైతన్యము అంటే ఆభాస. ఆభాస అంటే ఏమంటే దాని యందు ప్రకటమైనది, దాని యందు ప్రకటమైనది. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఈ లైట్, లైట్లో కరెంటు ప్రకటమైనది, ప్రకటమైందిగా. ఇది ఆభాస అంటే ఏంటంటే ఇప్పుడు శరీరం ఉందిగా, శరీరంలో చైతన్యం ప్రకటమైనది, ఇది ఆభాస. దీన్ని ఏమంటారంటే వ్యావహారిక సత్తా. ఇది వ్యావహారికం, అసలు వ్యావహారికం అనే పేరే లేదు. సరే, ఇప్పుడు మీ అర్థమయ్యేదాని కొరకు పెట్టిన పేరేంటంటే ఈ ఆభాసుడుగా ఉన్నాడే, ఇది వ్యావహారికం.
నిజముగా ఉన్నదే ఆత్మస్వరూపం, దానిని పారమార్థికమని అంటారు. అదేమో పారమార్థికము, ఇదేమో వ్యావహారికము. తర్వాత మీకు ఇప్పుడు ఈ ప్రపంచం ఎంత కనిపిస్తుందిగా, అది సత్యంగా ఉన్నటువంటిది సత్తా లేకపోతే ప్రపంచమా? సత్ ఉన్నది, కానీ నీకెట్లా కనిపిస్తుంది? నీకు ప్రపంచంలాగా కనిపిస్తుంది. ఏదైతే ఉన్నదో అది కనిపించకుండా ఇంకొకటి కనిపిస్తున్నది. ఇప్పుడు త్రాటి యందు పాము కనిపిస్తుంది. ఇప్పుడు పాము కనిపించిందా లేదా? పాము కనిపించిందిగా. ఇప్పుడు పాము కనిపించిందని అంటే పాముకు కూడా ఆధారంగా ఉంటుంది, ఉండాలనా లేదా చైతన్యం? పాము కూడా ఆధారంగా చైతన్యం ఉంది. అంటే ఇప్పుడు ఆడుండేది తాడు, మనకు తాడని తెలియట్లేదు, కానీ పాము కనిపించింది. పాము కనిపించింది అంటే నిజమైన పాము కనిపించిందా? ఆ నిజము కాని పాము కనిపించిందే. నిజము కాని పాము కనిపించింది చూడండి, దానికి ఆధారంగా ఉన్నటువంటి దాన్ని ప్రాతిభాసికం అని అంటారు. అదేమిటి? ప్రాతిభాసిక సత్తా. అదేమో పారమార్థిక సత్తా, ఈ శరీరంలో కనిపిస్తున్నదేమో వ్యావహారిక సత్తా. వ్యావహారిక సత్తా అని అంటే వ్యవహార రూపంగా కనిపిస్తూ ఉన్నటువంటి సత్తా. ఎదురుగా కనిపిస్తున్నదంతా కూడా ప్రాతిభాసిక సత్తా. ప్రాతిభాసిక సత్తా అంటే ఇప్పుడు మీకు ప్ర ఈ ప్రపంచం కనిపించింది, స్వప్న ప్రపంచం కూడా కనిపించిందిగా. నిద్రపోతే కలలో ఒక ప్రపంచం కనిపించింది కదా. కలలో కనిపించిన ప్రపంచం ఉందా? లేకపోయినా కనిపించిందిగా. దానికి ఆధారం ఏమిటి? చైతన్యమే. మరి అదేమైంది? లేచే లోపల అది పోయింది, పడుకుండే లోపల ఇది పోయింది. అంటే ఇదేంటి? దీనికి ఆధారంగా ఉన్నటువంటిది కూడా చైతన్యమే. అయితే ఇదేమిటిది? ప్రాతిభాసికము. ప్రాతిభాసిక సత్తా అనంటే భ్రమ అని అర్థం. ఇదంతా ఏమిటి? భ్రమ. భ్రమ సత్తా అంటే భ్రమరూపంగా ఉండే సత్తా ఇది. వ్యావహారిక సత్తా ఏమో ఇది, పారమార్థిక సత్తా ఏమో అది. ఇప్పుడు దీంట్లో సత్యమైనటువంటి పారమార్థిక సత్తా స్వరూపం తనైనాడు అనుకో, అప్పుడు వ్యావహారిక సత్తాను పోతుంది, ప్రాతిభాసిక సత్తా కూడా పోతుంది. మిగిలేదేమిటి? పారమార్థిక సత్తా ఒక్కటే మిగులుతుంది.
అది శుద్ధ చైతన్యం. అది శుద్ధ చైతన్యం. ఏమన్నా అర్థమవుతుందా? ఆత్మారామోహమేవచ, నేను ఆత్మారాముడు. ఆత్మారాముడు ఆత్మారాముడు అంటే రామః రామః అంటే రమంతే యోగినో యస్య సహ రామః. యోగులందరూ దేని ఎందైతే రమిస్తున్నారో అది రామ. దేని ఎందు రమిస్తుంటారు యోగులు? యోగులకి ఏది ఇష్టం? ఏది రమించుట ఇష్టము కాదు, అది రమించుట అంటే దేని ఎందుంటారు యోగులు? స్వరూపమునందు ఆత్మయందు ఉంటారు వాళ్ళు. అంటే ఏ స్వరూపమునందైతే వాళ్ళు ఉన్నారో అది రామ, అదే ఆత్మస్వరూపం. అంటే అదే ఆత్మారామ. ఆత్మారామ ఆత్మారామోహం, నేను ఆత్మారాముడు. తర్వాత అఖండానంద రూపోహం, నేను అఖండ ఆనంద. చూడండి, ఆనందం అనేటువంటిది తెంపు లేనిది. తెంపు లేనిది అంటే తెంపుగా ఉండేదని కాదు, ఖండింపబడి లేనిది,
నేను కంటిన్యూస్గా ఉంది,
కంటిన్యూస్గా ఉన్నది. ఇప్పుడు నీళ్లు పోస్తే పైనుంచి కిందికి దారలాగా పడుతుంది, దాంట్లో మధ్యలో ఒక్కొక్కసారి గ్యాప్ వచ్చే అవకాశం ఉంది.
దారలాగా పడుతుంది,
కానీ మీరు నువ్వుల నూనె పోస్తే
అసలు గ్యాప్ రాదు.
నువ్వుల నూనెలో గ్యాప్ అనేదే రాదు.
ఈగ కూడా అలాగే లైన్ లాగా పడుతుంది, చిన్న దార కూడా.
అందుకే దాన్ని ఏమంటారంటే తిలేషు తైలం దధినీవ సర్పి రాపస్రోతస్వరణీషు చాగ్ని. తిలేషు తైలం, ఆ తైలం ఉందే తిలలయందు తైలం, నువ్వుల నూనె, నువ్వుల నూనె అది దానిని మనం ఇలా పోస్తే అంతే, మధ్యలో ఏమనే మాత్రం ఒక్క ఒక్క పాయింట్ కూడా గ్యాప్ రాదు. అలా పాయింట్ కూడా గ్యాప్ లేకుండా ఉండే దానిని అఖండమని అంటారు. అఖండం. ఆ విధముగా ఖండమే లేనటువంటి ఆనంద స్వరూపం నేను. అఖండ ఆనంద రూపోహం అహమేవాహమవ్యయ. నేను అది, నేను అది నాశనము లేని స్వరూపం. నేను అహమేవాహం అవ్యయహం మనమంతా చెప్పుకొని ఉన్నాం. దాన్ని మళ్ళా మనం ఎంతసేపు తర్వాత అఖండమనంటే ఇంకొక అర్థం. అఖండమనంటే పంచవిధ భేదరహితాత్మ. పంచవిధ భేదములను చెప్పినారు మీమాంసవాదులు. మీమాంసకులు ఏమన్నారంటే జీవ జీవ భేదము, జీవ జడ భేదము, జీవ ఈశ్వర భేదము, జడ జడ భేదము, ఈశ్వర జడ భేదం. ఐదు వచ్చినాయి. ఇప్పుడు చూడండి, జీవ జీవ భేదం, ఈ జీవునికి ఆ జీవునికి ఇద్దరికి భేదం ఉందిగా, వీడు వేరే వాడు వేరేగా తెలుస్తున్నాడుగా, జీవ జీవ భేదము. తర్వాత జీవ జడ, ఈ జీవుడు ఆ జడము భేదము ఉందా. తర్వాత జీవ ఈశ్వర భేదము, జీవేశ్వర భేదము. తర్వాత ఈశ్వర జడ భేదము ఉందా. తర్వాత ఈ అన్నింటికి జడ జడ భేదము, ఈ జడము ఇంకొక జడం భేదము ఉందిగా, ఐదైనాయా. వీటిని ఇవి ఖండింపబడి ఉన్నాయిగా ఒకటి ఒకటి వేరు వేరు వేరుగా. దాన్ని ఏమంటున్నారంటే వాటిని ఖండింపబడి ఉన్నటువంటిది, ఇలా వేరు వేరు వేరుగా ఉన్నటువంటిది ఏదుందో అది కాదు, ఖండింపబడి లేనిది అఖండము. ఇలా ఖండింపబడి ఉంది ఇది, దీనిపైన ఒక పెద్ద విచారణ ఉండదు. ఏమిటంటే ఇప్పుడు వీడు ఖండింపబడి ఉన్నాడుగా, ఖండింపబడి ఇంత స్పష్టంగా కనిపిస్తూ ఉంటే ఖండములు లేనిదని మీరు అంటారే, మరి కర్మలు చేస్తున్నాడుగా వీడు, కర్మలు చేసేటప్పుడు ఇంత కర్మలు చేసి వీడు ఇట్లా ఉంటే మీరేందో అఖండమని అంటారే, ఎలా అంటారు? చూడండి ఎట్లా ఉందో, దాన్ని విచారణ చేయాల్సి వస్తుంది. నేనేం చెప్పేదానికి సిద్ధమే, కానీ చాలు, ఇంత మాత్రం చాలు. ఇది ముందు అర్థం చేసుకోండి. ఇది అర్థం చేసుకుంటే మళ్ళీ వాటికి పోతాం. ఇదే అర్థం చేసుకోలే, ఇదే అర్థం చేసుకున్నప్పుడు అక్కడికి ఎక్కడ పోతాం? అక్కడ పోతే మీరేం చేస్తారంటే మళ్ళీ ఏం అసలు విన కూడా వినరు, క్లాస్ కూడా వినరు. ఇది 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 అర్థమైందిగా ఇప్పుడు. పంచవిధ భేద రహితాత్మ, ఈ భేదము లేది లేనిది అఖండమైనటువంటిది. తర్వాత తర్వాత ఆరవ శ్లోకం. ఓం స్వయం ప్రకాశరూపోహం చిన్మయోహం పరోస్మ్యహం అద్వైతానందరూపోహం అహమేవాహమవ్యయః. ఓం స్వయం ప్రకాశ రూపోహం. ఇది ఎటువంటిది? స్వయం ప్రకాశ రూపోహం. స్వయం ప్రకాశం, స్వయం ప్రకాశం, స్వయం ప్రకాశ రూపము కలిగినది. ఏమండి, ఇప్పుడు పగలుపూట పగలుపూట ప్రకాశం వేడుంది కదా, వెలుగుంది కదా. ఆ వెలుగు ఎక్కడి నుంచి వచ్చింది? సూర్యుని నుంచి. అంటే సూర్యుని వెలుగు, సూర్యుడు వెలుగుతున్నాడు, అందువల్ల మీకు ఈ ప్రకాశం అంతా తెలిసి ఈ విషయాలన్నీ తెలియబడుతున్నాయి. అంటే అప్పుడు ప్రకాశం అది. సూర్యుడిని ఎవరు పెట్టారు? ఎవడో పెట్టాడు. ఒకడు పెడితేనే కదా సూర్యుడు ఉన్నాడు. ఇప్పుడు సాయంకాలం అయింది, మనం ఏం చేసినాం? లైట్ వేసుకున్నాం. అంటే ఇప్పుడు లైట్ వేసినాం, ఈ లైట్ వెలుగుతూ ఉంది, ఈ లైట్ వెలుగులో ప్రకాశిస్తున్నాయి. ఈ ఈ లైట్ను పట్టుకొని ఇంకొక లైట్ ఏమన్నా వస్తుందా? ఒక లైటే ఉంటుంది, ఒక లైటే ఉంటుంది. మళ్ళీ వైర్లో నుంచి కనెక్షన్ తీసుకుంటే వస్తుంది, కానీ లైట్ మాత్రం ప్రకాశం, అవునా? తర్వాత ఈ లైట్ని లైట్ వేయాలనంటే స్విచ్ వేస్తే వెలుగుతుంది. తర్వాత ఈ వస్తువులన్నీ ప్రకాశిస్తున్నాయి కదా, ఈ వస్తువులను ఇది ప్రకాశింపజేస్తున్నది, వస్తువులను అది ప్రకాశింపజేస్తున్నది, వస్తువుల దృష్టిలో అది ప్రకాశం. తర్వాత దీన్ని ఏమంటారంటే, ఇప్పుడు ఆ లైటు ఉన్నది, ఈ వస్తువులను ఆ లైటు ప్రకాశింపచేస్తున్నది కదా లైట్, ఈ వస్తువులు ప్రకాశింపబడుతున్నాయి, అదేమో లైట్. ఇప్పుడు ఆ లైట్ ఏమైనా నువ్వు స్విచ్ వేస్తే కదా వెలిగింది. నువ్వు స్విచ్ వేస్తే వెలిగిన కారణము చేత అది స్వయంగా ఉందా, ప్రకాశిస్తుందా? స్వయంగా ప్రకాశించలేదు. స్వయంగా ప్రకాశించకుండా వేరే వస్తువులను ఇప్పుడు ప్రకాశింపజేస్తున్నది. అంటే ఇది పరప్రకాశం, అంటే వేరే వాళ్ళ వలన అది ప్రకాశిస్తున్నది, వేరే వాళ్ళ వలన ప్రకాశిస్తున్నది. ఇప్పుడు దీపం, దీపం పెట్టినాం, దీపం ఏం చేస్తుంది? దీపము కూడా దీపం వెలుగులో వస్తువులు ప్రకాశిస్తున్నాయి. దీపమును మనము వెలిగించినాము, మనం వెలిగిస్తే దీపం వెలిగింది, అప్పుడు అది కూడా పరప్రకాశమైనది. మన వలన ప్రకాశించి వెలిగి వేరే వస్తువులను ప్రకాశింపజేస్తున్నది. సరే, ఈ ఈ లైట్ ఉంది కదా, నేను ప్రకాశిస్తున్నానని దానికి తెలుసా? దానికి తెలీదు. నేను వేరే వాటిని ప్రకాశింపచేస్తున్నాను అనన్న తెలుసా? అది తెలియదు దానికి. పోనీ దీపం ఉంది, దీపానికి తెలుసా? దీపానికి కూడా తెలియదు. దీపం అంతటా దీపం ప్రకాశిస్తున్నానని దీపానికి తెలియదు, ఈ లైట్కి కూడా తెలియదు. పోనీ సూర్యునికి తెలుసా? సూర్యునికి కూడా తెలియదు. మీరున్నారే, మీ శరీరం అంతా ప్రకాశిస్తుందా లేదా? ప్రకాశిస్తుంది అంటే ఏంటి? జీవముతో మీ మీ కన్ను ఉన్నట్లుగా తెలుస్తుందా? మీ నాలుక తెలుస్తుందా? మీ ముఖం తెలుస్తుందా? విషయాలు తెలుస్తున్నాయా? అంటే ఏంటి? ఇవన్నీ ప్రకాశిస్తున్నాయి. మీరున్నారని మీకు తెలుస్తుందా? నేను తెలుసుకుంటున్నానని మీకు తెలుస్తుందా? అంటే మీ అంతటా మీకు తెలుస్తూ ఉంది నేనున్నానని, మీరు ఇతరులను కూడా ప్రకాశింపచేస్తున్నారు. దీనిని ఏమంటారు? స్వయం ప్రకాశం. దీన్ని ఎవరు పెట్టారు? స్వయం ప్రకాశం. మనోళ్ళు స్వయంభూ అని వినాయక స్వామి దగ్గరికి పోతారు. కాణిపాకం వినాయక స్వామి స్వయంభూ. ఇంకా మళ్ళీ ఇంక ఇక్కడ ఈ చుట్టుపక్కల దేవస్థానాలన్నీ కూడా కొన్నింటిని స్వయంభూ రామలింగేశ్వర స్వామి పెట్టినారు కదా, అదే కదా అంటున్నారు స్వయంభూ. అదేమన్నా అలాగే పుట్టుకొని వచ్చిందా? ఎవడో ఒకటి పెట్టకపోతే అది వస్తుందా?
అందుకే మీరు అర్థం చేసుకుంటే ఇంక నేను విషయాలు, వేదాంత విషయాలు ఎట్లా చెప్పేది? ఎవడు ఎవడో ఒకడు పెట్టకుండా, ఎవడో ఒకడు పెట్టకుండా ఒక విగ్రహం ఉంటుందా?
పెడితే
మరి స్వయంభూ ఎలా అంటావు? కాణిపాకం వినాయక స్వామి స్వయంభూ అంటున్నారు. అంటే నువ్వు చూసినప్పుడు కనిపించింది తప్ప అంతకుముందు ఎవడో ఒకడు పెట్టి పెట్టకపోతే అది ఎందుకు ఉంటుంది అట్లాగా? ఎవడు పెట్టకుండానే ఉంటుంది అది అట్లాగా? అంటే నీకు తెలీదు, నీకు తెలియదు, నీకు నువ్వు కనుక్కున్నావు అంతే. అంతకుముందు లేదా? ఏమో ఉంటేనే కదా బయటపడింది. కానీ ఏమంటున్నారు? స్వయంభూ. ఇప్పుడు నువ్వు నీ అంతట నువ్వు చూడు, నీ అంతట నువ్వు ఉన్నావా లేదా? నువ్వు వేరే వాటిని తెలుసుకుంటున్నావా లేదా? దీనిని స్వయం ప్రకాశం అంటారు. అందుకే ఇక్కడ స్వయం ప్రకాశ రూపోహం చిన్మయోహం. చిన్మయోహం చిత్, చిత్ స్వరూపం. ఇప్పుడు చిత్ అంటే ఇప్పుడు జ్ఞానం తెలుసుకుంటున్నారు కదా, విషయాలకు సంబంధించి తెలుసుకుంటున్నారు కదా. విషయాలను తెలుసుకునేటువంటి సామర్థ్యము మనస్సుకుందా?
లేదు, మనస్సు జడం.
మనస్సు జడం. మరి మనస్సుకు విషయాలు తెలుసుకునే సామర్థ్యం ఎట్లొచ్చింది
చైతన్య ఆధారంతో తెలుసుకుంటాం.
అంటే, మనస్సు అంటే ఏంటంటే చైతన్యమే. నువ్వు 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 ఉన్నావని అనుకోండి, గమన కూర్చో ఉన్నావు, గమన కూర్చో అంటే ఏ ఆలోచన లేదు, ఏ విషయము లేదు. ఇప్పుడు నువ్వు నిర్మలంగా ఉన్నావు, శాంతిగా ఉన్నావు. ఠక్కని ఒక ఆలోచన వచ్చింది, ఒక ఆలోచన వచ్చింది.
మనసు
ఆలోచన వచ్చిందన్నావు చూడు, ఆలోచనగా అయ్యింది ఏంటి అంటే నీ స్వరూపమే ఇప్పుడు ఆలోచనగా మారినది.
ఆలోచనగా.
నీ స్వరూపమే ఆలోచనగా ఎందుకు మారింది అంటే నీ సంస్కారాన్ని అనుసరించి మారింది. నీలో సంస్కారాలు ఉన్నాయి, ఆ సంస్కారాలు ఏం చేస్తాయి? పైకి వస్తుంది. అలా పైకి వచ్చినప్పుడు అది సంస్కార రూపంగా ఉండేది పైకి మారి అది ఒక ఆలోచనగా మారినది. అదే ఇప్పుడు ఇక్కడ చిత్, దాన్ని చిత్ అంటారు, అది చిత్. ఇప్పుడు ఆ చిత్ రూపంగా ఉన్నది కూడా ఎవరు? చైతన్యమే. అది జ్ఞాని దృష్టిలో చిత్ కూడా చైతన్యమే, అజ్ఞాని దృష్టిలో చిత్ వాడి కర్మలు, వాడి కర్మలని లేదు వాడికి, వాడి మనస్సు అని వాడు చేస్తూ ఉండేటువంటి అంత ఉంది వాడికి.
జ్ఞానికి అజ్ఞానికి తేడా చూడండి ఎట్లా వచ్చేస్తుందో. కాబట్టి చిన్మయోహం పరోస్మ్యహం. పరహ, పరహ అంటే వేరైనది.
వేరైన
ఏది పరహ? నీకు తెలుస్తున్నటువంటిది ఏదుందో దీనికంటే వేరైనది నేను, దీనికంటే వేరైనది నేను.
పర
అంటే నీకు తెలుస్తూ ఉండేదంతా కూడా
నేను కాదు.
నేను కాదు. అది అజ్ఞానం చేత తెలియబడుచున్నది. అవిద్య అజ్ఞానం. అజ్ఞానమనంటే అజ్ఞానము నీకు ఎక్కువ ఇబ్బంది కలిగిస్తుందా, అవిద్య ఇబ్బంది కలిగిస్తుందా? అంటే అజ్ఞానం అంటే ఏమంటే తెలియకపోవుట. అజ్ఞానం అంటే తెలియకపోవుట. అవిద్య అంటే ఉండేదాన్ని ఇంకొకటిగా చూపించుట.
అది అదే ఎక్కువ ఇబ్బంది పెడుతుంది. అవిద్య ఎక్కువ ఇబ్బంది పెడుతుంది.
అవిద్యే ఇప్పుడు నడిపిస్తా ఉండేదంతా అవిద్యే. అజ్ఞానం ఇబ్బంది పెట్టదు. అజ్ఞశ్చ అశ్రద్ధధానశ్చ సంశయాత్మ వినశ్యతి. ఏమండి, ముగ్గురున్నారు నాలుగవ అధ్యాయంలో చెప్పినారు. అజ్ఞశ్చ అశ్రద్ధదానశ్చ సంశయాత్మ వినశ్యతి నాయం లోకోస్తి నపరః. చూడండి, నాయం లోకోస్తి నపరో న సుఖం సంశయాత్మనః. అంటే ఏంటి? అజ్ఞుడు, అజ్ఞాని, వాడికి ఏమీ తెలియదు. వాడికి తెలియదని గమ్మున ఉన్నాడు. వాడు తెలుసుకునే దానికి అవకాశం ఉందిగా. వాడు తెలుసుకుంటేనే మారిపోతాడు. వాడు తెలుసుకుంటేనే మారిపోతాడు. తర్వాత అశ్రద్ధధానుడు, వీడికి తెలుసుకుంటున్నాడు కానీ వాడికి అశ్రద్ధ.